ఈరోజు కేవలం ఉద్దేశపూర్వకంగా పదేళ్లలో జరిగిన ప్రగతిని కానీ పదేళ్లలో జరిగిన మంచి పనిని కానీ పదేళ్లలో సాధించిన అభివృద్ధిని కానీ ఏది పట్టించుకోకుండా కేవలం ఒక కొత్తతో నష్టంతో

రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు వైశాకరింగ్ చూస్తున్నాం వైసాకరింగ్ అలగ్ అలగ్ లేనైతే అలగలగ్ లేలో పోయి బాధని ఏకీ బాధకి లేనట్టు ఏకే బాధకి లేలో పదేళ్లలో ఎన్నో త్యాగాలతో ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి మరి పదేళ్లలో సాధించిన ప్రగతిని కాదని పదేళ్లలో జరిగిన పనిని కాదని అభివృద్దిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం కేసీఆర్ గారికి పేరు రాకూడదు కేసీఆర్ గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత పదేళ్లలో జరిగిన ప్రగతిని కానరానీయకుండా గత పదేళ్లలో జరిగిన పనిని కానరానీయకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది అందులో ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజముద్రలో తెలంగాణ వారసత్వానికి తెలంగాణలోని గొప్పతనానికి ఇక్కడి సాంస్కృతిక చిహ్నాలకు గొప్ప సింబల్ గా ఉన్న హైదరాబాద్ అంటేనే ప్రపంచ వ్యాప్తంగా ముందుగా గుర్తొచ్చేది చార్మినార్ బ్రహ్మాండంగా చార్మినార్ ఒకటే కాదు ఇవాళ తెలంగాణ అంటేనే గుర్తొచ్చేది కాకతీయ వారసత్వానికి చిహ్నంగా ఉన్న కాకతీయ కళాతోరణం హైదరాబాద్ తెలంగాణకి మొదటి ప్రాముఖ్యత కలిగిన పట్టణం అయితే రెండవ ప్రాముఖ్యత కలిగిన పట్టణం సెకండ్ లార్జెస్ట్ సిటీ వరంగల్ అదేవిధంగా ఓరుగల్లు సామ్రాజ్యానికి అదేవిధంగా మన సాంస్కృతిక వారసత్వానికి చిహ్నాలుగా ఉన్న కాకతీయ కళాతోరణాన్ని చార్మినార్ ను తొలగించాలనే మూర్ఖపు నిర్ణయం ఏదైతే ఉందో ఈ ప్రభుత్వాన్ని దీన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం తీవ్రంగా ఖండిస్తున్నాం చార్మినార్ ను తొలగించడం అంటే ప్రతి హైదరాబాద్ ని అవమానించడమే ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా అగౌరవపరిచినట్టే అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి మేము చేసే డిమాండ్ ఒకటే మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజల బతుకులు మార్చమని ప్రజలకు మేలు చేయమని పథకాలు అమలు చేయమని ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోమని అంతేగాని ఇవాళ చార్మినార్ని తొలగిస్తా కాకతీయ కళాతోరణాన్ని తొలగిస్తా అంటూ మూర్ఖపు నిర్ణయాలు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడో వారికి మేము తెలంగాణ ప్రజాస్వామ్యం పక్షాన ప్రజల పక్షాన తెలంగాణ ప్రజల పక్షాన చేసే డిమాండ్ ఇలాంటి మూర్ఖపు నిర్ణయాలు విరమించుకోండి ప్రజలతో అనవసరంగా ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బ తీసే విధంగా తెలంగాణ ఉద్యమకారుల ఆత్మ గౌరవాన్ని దెబ్బ తీసే విధంగా వ్యవహరించకండి హైదరాబాద్ జోహే తెలంగాణ కి షాన్ హే మెరా మిచో కర్ ఆ హైదరాబాద్ జో తెలంగాణ కి షాన్ హే ఉస్కి పెహచాన్ చార్మినార్ హే నా సిర్ఫ్ నా సిర్ఫ్ హిందుస్తాన్ మే బల్కి పూరే Duniya మే చార్మినార్ aur hyderabad दोनों एक दूसरे के साथ ऐसे जुड़े हुए हैं जिनको कोई अलग नहीं कर सकता आज तेलंगाना की जो लोगों लोगो, से चार मीनार हटाने की और काक्तिया आर्च हटाने की जो कोशिश हुकूमत कर रही है तेलंगाना की कांग्रेस की हुकूमत, इसको हम पूरी तरह से इसकी मुखालिफत करते हैं और मैं डिमांड करता हूं इस हुकूमत की और खास यहां की चीफ मिनिस्टर रेवंत रेड्डी रेवंत रेड्डी से क्या जरूरत आई थी क्या आपको इतना इमीडिएट अर्जेंसी क्या था इसको हटाने की और क्या जरूरी है कि तेलंगाना में दो दस साल हुकूमत चलाए के साहब और जिस कदर उन्होंने तरक्की की और जो काम की उनके बाद दस साल के बाद आप नहीं करना चाहते कम से कम उनका दस साल का जो परफॉर्मेंस रहा तेलंगाना के पूरे हिंदुस्तान में उसका आप जिक्र नहीं करना चाहते आपको मैं कहना चाहता हूं आपसे कहना चाहता हूं ये कतई मंजूर नहीं है और तेलंगाना की जनता और तेलंगाना की విరోధ కర్తీయాక్వెస్ట్ కన్నా చాతాం గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు కి ఆ విడ్రా కర్లే మీరు గనక విడ్రా చేసుకోకపోతే తప్పకుండా ఇటు హైదరాబాద్ లో కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా గానీ మరి తెలంగాణ వాదులు తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తారని మళ్ళొకసారి తెలియజేస్తూ ఇవాళ చార్మినార్ దగ్గర కూడా ప్రత్యేకంగా వచ్చింది ఎందుకంటే మరి హైదరాబాద్ అనగానే గుర్తొచ్చేది ప్రపంచ వ్యాప్తంగా చార్మినార్ అట్లాంటి చార్మినార్ కు నాలుగు వందల పై చిల్పు చరిత్రమినార్ ఇంకొక మాట కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు వందల సంవత్సరాల చార్మినార్ నిండితే చార్సో షహర్ హమారా అంటూ ఆనాడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఘనంగా ఆ చార్ లోనే చార్మినార్ కూడా పెట్టి ఘనంగా సెలబ్రేషన్ కూడా చేసింది మరి ఆ రోజు కాంగ్రెస్ ఏమో చార్మినార్ అంత ఘనంగా కీర్తిస్తే ఈ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వ్యతిరేకిస్తున్నదనేది ముఖ్యమంత్రి చెప్పాలి దీన్ని తప్పకుండా మేము వ్యతిరేకిస్తున్నాం నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ప్రభుత్వం ఇప్పటికైనా మూర్ఖప వైఖరి మానుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తాం